హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏందో సుధీర్ చెప్పినట్టు, మన శ్రీనివాసరెడ్డి భాయ్ చెప్పినట్టు అందరూ అన్ని విషయాలు మాట్లాడేశారు. ఎందుకంటే అటు అందరికీ Dhanraj గారితో ఉన్న ఒక అసోసియేషన్. ఆడు ఎందుకంటున్నానంటే నాకు ఇండస్ట్రీలో నా ఫస్ట్ ఫ్రెండ్ అన్నాడు. నేను ఫస్ట్ బావా అని పిలిచిన నా ఫస్ట్ ఫ్రెండ్ ఆడు. బలగంతో వేణుగా డైరెక్టర్ అయ్యాడు, రాఘవంతో నువ్వు డైరెక్టర్ అయ్యావు. ఇద్దరు కామెడీలో కలిసి ఏదో సీరియస్ సినిమాలు చేస్తున్నారంటే మరి ఇంకా కామెడీ సినిమాలు ఎవరు ఇస్తారో తెలియదు. నేను కామెడీ అంటే నాకు చాలా దూరం రా, నా సినిమాలు చూస్తున్నావు కదా. నేషనల్ అవార్డు విన్నర్ Samudra Khani గారు. ఈ కథ విని ఓకే చేసిన ఎంత కథ ఎంత గొప్ప కథ అర్థం చేసుకోవచ్చు. నాకు శివ రైటింగ్ చాలా ఇష్టం ఉండే. విమానం చూసి నేను చాలా ఎమోషనల్ అయిపోయి ప్రసాద్ ల్యాబ్లో ప్రివ్యూ నుంచి అలా వాష్రూమ్కి వెళ్ళిపోయి ఏడ్చేసాను నేను, చాలా తుడి చేసుకున్నాను నేను. అంత ఎమోషనల్ స్టోరీ అది. అలాగే ఈ సినిమా కూడా, ఈ స్క్రిప్ట్ కూడా నాకు చెప్పాడు Dhanraj, నాకు ఒక ఐడియా రూపంలో చెప్పాడు అన్నమాట. చెప్పాడు, అదిరిపోయిందిరా, కానీ వేణుగాడు కుదిరినట్టు కుదిరేస్తా లేదు, ఒకసారి ఆలోచించరా డైరెక్ట్ చేయడం కోసం, ఒకసారి ఆలోచించరా అంటే లేదురా అంటే వాడు ఎలా చేస్తాడు ఎలా చేయలేడని మాత్రం నాకు ఎప్పుడు డౌట్ లేదండి. ఎందుకంటే మేము ఫ్రెండ్స్ ఉన్నప్పటి నుంచి కూడా జగన్ సినిమా జరుగుతున్నప్పుడు సుకుమార్ గారికి కూడా షార్ట్లు చెప్పాడు అండి వీడు. ప్రతి ఒక్కరికి చెప్తున్నప్పుడు అరే ఎలా తీస్తే బాగుంటుందేమో సార్, ఎలా అయితే బాగుంటుందేమో అని చెప్తుండేవాడు. అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట, అన్ని క్రాఫ్ట్స్ అంటే ఇంట్రెస్ట్ అంటే వాడికి. యాక్టింగ్ చేస్తూనే అన్ని క్రాఫ్ట్స్ కూడా దాని మీద గ్రిప్ బాగా పెంచుకున్నాడు. డెఫినెట్గా అది ఆ వర్క్ ఏంటంటే ఇప్పుడు డెఫినెట్గా మన సినిమా చూస్తే తెలుస్తుంది. చాలా బెస్ట్ ఎమోషనల్ ఫెలవాడు, అంత ఎమోషనల్గా సినిమా తీసాడు అనుకుంటున్నాను. డెఫినెట్ బాబా 21st నువ్వు మంచి సక్సెస్ కొట్టాలి.
Thanks Baba, thank you. Actually వాడు పర్లేదు పర్లేదు, మాట్లాడతా. అక్కడ ఒకటి పెట్టారు ఎదురుగా, వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉంది.
ఓకే
ఓకే, అయితే భద్రాచలం నుంచి వాడు, అక్కడ తాడేపల్లిగూడెం నుంచి నేను, ఇద్దరం ఒక చోట ఇన్స్టిట్యూట్లో కలిసాం. మా జర్నీలో చమ్మక్ చంద్ర, Vijay Kanakamedala, నేను ముగ్గురం ఆల్మోస్ట్ యాక్టర్ అవుదాం అనుకున్నాం. వాడు కూడా యాక్టర్ అవుదామని వచ్చాడు. ఈ జర్నీలో మెల్లిమెల్లిగా
బావా రివీల్ చేయి బావా, అందరూ నిజం అనుకుంటా. నాకు అప్పుడు ఏం తెలియక వచ్చాను రా అప్పుడు. అది ఇది పెద్ద వైరల్ అయిపోద్ది ఇప్పుడు ఇది.
నిజం బాగా చేస్తాడు యాక్టింగ్. ఆ తర్వాత వాడి కష్టం, వాడి థాట్ ప్రాసెస్ మార్చుకొని వెళ్ళాడు. నేను ఎందుకు మైక్ తీసుకున్నానంటే, నేను ఒక మా ఫ్రెండ్ హరీష్ అని ఉండేవాడు. అతను ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీయమంటే తీసేసా. తీసేసి దాన్ని చూపించాలి. ఒక ఇంటర్నెట్ కేఫ్ ఉండేది అప్పుడు. అక్కడికి వెళ్ళి బాబా బాబా నేను డైరెక్షన్ చేశానని వీడు చూపించి, అప్పటికే చాలా కొన్ని చేశాడు, చూస్తున్నాడు మొత్తం. చూసి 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 ఒకటి అడిగాడు నన్ను, హీరో సూసైడ్ చేసుకునేటప్పుడు విషం తాగుతాడు అందులో, ఆ డబ్బా మీద నేను విషం అని రాశా, అది ఇంత పెద్ద అక్షరాలతో. ఎవరైనా అలా రాస్తాడా విషం అని, ఎవడన్నా నమ్ముతాడా అన్నాడు. అవును కదా, అలా అమ్మరు కదా అని చెప్పి అలా పాటకే ఫస్ట్ చూపించాను నేను. చాలా న్యాచురల్గా వాడు ట్రై చేస్తాడు.
ఇన్స్పిరేషన్ ఒక రకంగా చెప్పాలంటే నాకు వేణు కానీ నువ్వు కానీ అందరు డైరెక్టర్లు నాకు ఇన్స్పిరేషనే కదా. అది thanks బాబా, thanks అడగగానే వచ్చినందుకు. భైరవం కూడా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబా.
Thank you. అలాగే వేణుకి Dhanraj కూడా ఒకటే సినిమా నుంచి కెరీర్ స్టార్ట్ అయింది, జై సినిమా నుంచి. ఇద్దరు ఆర్టిస్టులుగా చాలా మంచి సక్సెస్ అయ్యారు. అలాగే వేణుగాడు కూడా సక్సెస్ అయిపోయి నువ్వు కూడా సూపర్ డూపర్గా సక్సెస్ అయ్యి కష్టాలు మొత్తం తీరిపోవాలని కోరుకుంటున్నావా. Thank you.
Thanks Baba,
21st డెఫినెట్గా రామన్ రాఘవం అందరినీ చాలా మనసుగా హత్తుకునేలాగా చేస్తానేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
thank you.